కాకినాడ జిల్లా పుదుచ్చేరి యానం వెస్ట్ బెంగాల్లో డాక్టర్లపై జరుగుతున్న అత్యాచారాలకు నిరసనగా పుదుచ్చేరి యానం ప్రభుత్వ ఆసుపత్రి నందు మహిళా డాక్టర్లు, నర్సులు, కింది స్థాయి మహిళా ఉద్యోగులందరికీ తగిన భద్రత కల్పించాలని ర్యాలీ నిర్వహించారు. రీజనల్ అధికారి ఆర్ మునుస్వామికి వినతి పత్రం సమర్పించి తక్షణమే వారికి భద్రత ఏర్పాట్లను చేయాలని విన్నవించుకున్నారు. కార్యక్రమం నందు డాక్టర్ యామిని, నవీన్ కుమార్, వరప్రసాద్, కాశీ సత్యనారాయణ, లక్ష్మణ్, మనీష్, నర్మదా, నిత్య, మాధురి, డాక్టర్, నర్సులు, ఉద్యోగులందరూ ప్లకార్డులతో ఊరేగింపుగా వెళ్లి రీజనల్ అధికారికి వినతి పత్రాన్ని సమర్పించారు.
అంటే ఎక్కడ యాక్సిడెంట్ జరిగిందండి తెలుసండి. సరే నేను
కావాలి.
జీహెచ్ తరపున కోల్కతాలో మెడికల్ కాలేజీలో జరిగిన ఘోరమైన సంఘటన గురించి మనకి న్యాయం కావాలి అని ప్రొటెస్ట్ చేయడానికి వచ్చామండి. కోల్కతాలో జరిగింది ఈరోజు ఎక్కడైనా జరగచ్చు, యానంలో కూడా జరగచ్చు, చెప్పలేము. ప్రతి అలానే జరగాలని అయితే ఏం లేదు. వాళ్ళు రేపే చేయక్కర్లేదు, ఒక చెయ్యేసినా చాలు. మనకి ప్రొటెక్షన్ అనేది కావాలి ఖచ్చితంగా. మనం అందరం కలిసి కట్టుగా మన హాస్పిటల్లో ఏం జరిగినా, ఏది డాక్టర్కే జరిగిందిలే, ఏ సిస్టర్కే జరిగిందిలే అని కాకుండా అందరూ కలిసి కలిసి కట్టుగా ఏదైనా జరిగినా అందరూ కలిసి ఉండాలి. ఎప్పుడు నాకేంటి సంబంధం, నేను ఏమైనా కేసులు ఎదుర్కొంటానేమో అని చెప్పేసి రాకుండా ఉండడం అలాంటివి చెయ్యొద్దు. ఫస్ట్ మనంలో మనం యూనిటీగా ఉంటేనే మనం ఏదైనా ఫైట్ చేయగలం. ఈరోజు ఎంతమంది వచ్చారు ఇలాగా ఈ ఈ ఇష్యూ గురించి? అలానే ప్రతిదానికి మనం ఫైట్ చేయాలి. మనందరూ కలిసికట్టుగా ఉండాలి. మనకి జస్టిస్ కావాలి. మన హాస్పిటల్లో మనకి సేఫ్ ప్లేస్ కావాలి. లేడీస్కి, లేడీ మెడికల్ ఆఫీసర్స్ కానీ లేడీ స్టాఫ్ కానీ ప్రొటెక్షన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ కావాలని స్ట్రైక్ చేస్తున్నాం.